And smooth as monumental alabaster. Yet she must die, else she will betray more men. Put out the light, and then put out the light. The cunningest pattern of the excelling nature. I know not. I shall spell it on the tree. Thou dost almost persuade justice to break her throat. One more. One more. This is the last. Oh, fate was never so fatal. I must weep. No, the cruel tear.
నీ మూలంగా ఓ వారం రోజులు రెస్ట్ దొరికింది. ఇప్పటికైనా అర్థమైందా ఈ మదన్ అంటే ఏమిటో?
అర్థమైంది. తన తోడబుట్టిన చెల్లెళ్ళున్నా అక్కలున్నా ఇలాగే గుడ్డలు కత్తిరించి ఆనందించే సెంటిమెంట్స్ లేని బ్రూటని.
సరోజ,
కాలేజీలో చదువుకునే ఆడవాళ్లు మగవాళ్ళు అంతా ఒకటేననుకుని వాళ్లతో నవ్వుతూ తుళ్ళుతూ తిరగటం చేతకాని ఇడియట్ అని. తన ప్రతాపం ఆడవాళ్ల ముందరే తప్ప మరెవ్వరి దగ్గర చూపెట్టలేని స్టూపిడ్ అని.
సరోజ,
నా పేరే కాదు, ఈ కాలేజీలో చదువుకునే ఏ ఆడపిల్లని పేరు పెట్టి పిలిచే అర్హత నీకు లేదు. మనతో చదువుకునే వాళ్ళని మనమే అగౌరవపరిస్తే బయట వాళ్ళు ఎంత అగౌరవపరుస్తారో తెలియని సంస్కారహీనుడితో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. నీకు ఓ చెల్లెలుంటే తెలిసేది. ఎవ్వరూ లేని కసాయవాడివి, ఆత్మీయత తెలియని పశువి. చిచి.
ప్రేమలో ఇంత ఆనందం ఉందని తెలిస్తే నేను ఎప్పుడో ప్రేమించేవాడిని సారు.
ప్రేమించేవారు మీ ఫ్రెండ్ మాటలను వదిలేసేవారు.
లేదు సారు, పైకి వాడు అలా కనిపిస్తాడే కానీ వాడి మనసు ఎంత మంచిదో నీకు తెలియదు.
నాకు తెలుసులేండి వాళ్ళ మనసులు ఎలాంటివో. పోన్లేండి, అప్పుడు అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఎందుకు?
అవునవును, ఈ విషయం వాడికి తెలిస్తే నన్ను వదిలిపెట్టి నీ మీద యుద్ధం ప్రకటిస్తాడు.
ఏం లేదురా, నీతో ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏమిట్రా అంత సీరియస్ విషయం?
ఈ రోజు నుంచి నేను తాగటం మానేస్తున్నాను.
ఏమిటి?
సిగరెట్లు కూడా మానేస్తున్నాను.
ఎందుకనే?
తిరగటం కూడా మానేస్తున్నాను.
ఏమిట్రా ఉన్నట్టు అంత బుద్ధిమంతుడు అయిపోతున్నావు?
పెళ్లి చేసుకోబోతున్నాను రా.
నువ్వా? తిరుగు. కంగ్రాచులేషన్.
Thank you.
ఎవర్రా అదృష్టవంతురాలు?
ఎవరో కాదురా, మన క్లాస్మేట్, మనతోనే చదువుతుంది.
అలాగా, ఎవర్రా?
సరోజ.
ఏది మన క్లాస్ రోజా?
అవును, మన క్లాస్ సరోజ.
ఒప్పుకుందా?
పెద్దవాళ్ళు ఉన్నారు కదరా ఒప్పించడానికి.
రే ఆ అమ్మాయి వద్దురా, పొగరు ఎక్కువ.
ఏ ఎందుకని? పొగరా? మనం అంతే కదరా, పొగరు పొగరు కలిస్తేనేరా అందం.
ఆ అమ్మాయి అందంగా ఉండదురా.
రే అసలు భార్య అందంగా ఉండకూడదురా.
అమ్మాయి దగ్గర డబ్బు లేదురా.
బెస్ట్ డబ్బు లేకపోతే చెప్పినట్టు అణిగిమణిగి ఉంటారా.
రే నాన్న పెద్ద తాగుబోతు.
అలాగా అయితే ఇద్దరం కలిసే తాగొచ్చు.
రే నా మాట వినరా, అమ్మాయి వద్దురా.
ఎందుకని?
ఆ అమ్మాయి నీ చెల్లి లాంటిదిరా.
చెల్లెలా? నో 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 చెల్లెలు, నో అక్క, నో సెంటిమెంట్.
చచ్చా, నీకు సెంటిమెంట్ లేవు కదా. రే నీ కాలు పట్టుకుంటాను, ఆ అమ్మాయి మాత్రం వదిలేదా?
ఎందుకని?
ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను రా.
అమ్మాయిని నువ్వు ఇందాక నుంచి ఆ మాట నీ నోటితో చెప్పించాలని రా ఇంత నాటకం ఆడింది.
నాటకమా?
మరి లేకపోతే నాకు పెళ్ళి ఏమిటిరా?
ఓ రాస్కేల్, ఎంత కంగారు పెట్టారా?
ఇప్పుడు ఏం జరిగిందని అలా కూలిపోతున్నారు? ఎవరి కొంపలో కూలిపోలేదుగా, ఏదో జరిగింది, కామన్. పెళ్లి చేసుకుంటే ఏ సమస్య ఉండదు. ఇంతకీ పెళ్లి చేసుకుంటానని చెప్పావా?
ఎప్పుడో చెప్పాను.
ఇంకే ప్రొసీడ్.
మా వాళ్ళు ఏమంటారు?